శ్రీనివాసుడు చెప్పెను, రాజా, నీవు విచారింపవలదు. నీకు పూర్వం నుండి వచ్చిన స్వామిత్వము మరలా లభించింది. ఇదంతా నీకు స్వామి పుష్కరిణీ తీర్థమునందు గల భక్తికి ఫలమే. ఎవరైనా సరే స్వామి పుష్కరిణీ తీర్థంలో ఇంద్రియ నిగ్రహం కలవారై నియమములను అనుసరించి స్నానము చేయుట వలన మనుష్యులు స్వామిత్వమును పొందుతారు. వారి వారి శ్రద్ధాభక్తులను అనుసరించి వారికి స్వామిత్వము సిద్ధిస్తుంది. ఎప్పటికీ కూడా వారు ఇతరుల అధీనంలో ఉండవలసిన అవసరం ఉండదు. ఈ విధంగా శ్రీనివాసుడు ఆ రాజుతో, నీవు వెళ్ళి రాజ్యమును నిరాటంకంగా పాలించుకొనుము అని చెప్పుచుండగా దేవతలందరూ వినుచుండగా పలికి అక్కడి నుండి శ్రీనివాసుడు అదృశ్యమయ్యెను. ఆ సరోవరమునకు స్వామి పుష్కరిణీ తీర్థమను శబ్దము ముఖ్యంగా ప్రసిద్ధి చెందింది. ఆ సరోవరాన్ని నదులకు స్వామిని అగుటచే స్వామినీ చాసౌ పుష్కరిణీ చ అను ఉత్పత్తిచే ఈ పేరు సార్థకమైనది. అందువలన పూర్వీకులు కూడా దీనిని స్వామి పుష్కరిణి అని చెప్పుకునేవారట. ఇప్పుడు ఈ పుణ్యనదికి భగవంతునకు అభీష్టమగు వ్యుత్పత్తి అనగా స్వామినం కరోతి పుష్కరణీతి స్వామి పుష్కరిణి అంటే దీని యందు ఎవరైతే స్నానమాచరిస్తారో వారికి స్వామిత్వము సిద్ధిస్తుందట. అందువలన స్వామి పుష్కరిణి అయ్యింది. ఈ తీర్థ మాహాత్మ్యము ఎంత ఆశ్చర్యకరము! ఎంతటి పాపాత్ములకైనను దర్శన మాత్రం చేతనే పరిహరించు పుణ్యనది ఇది. ఈ పుష్కరిణి యందు స్నానం చేసేవారికి ఇక్కడనే నిత్య నివాసము చేసేటువంటి మహాత్ములు ధన్యులు కదా అని పలుకుతూ దేవతలందరూ సంతృప్తి చెందిన మనస్సు కలవారై తమ నివాసాలకి తిరిగి వెళ్ళిపోయారట. శంకణ నృపతియు చాలా సంతోషించిన వాడై భార్యతో కూడా ఆ పర్వతం నుండి దిగి తన దేశానికి వెళ్ళాడట. ఈ శంకణ నృపతి రాజ్యమును హరించిన రాజులందరూ కూడా పరస్పర రాజ్యములను జయించాలనేటువంటి కాంక్షతో ఈ రాజ్యము నాది నాది అని శస్త్రాలను ధరించి ఒకరినొకరు హింసించుకుని అందరూ నశించిపోయారు. మధ్యలో మరెవరికీ ఈ రాజ్యము రాజాలదు. ఇది శంకనుని రాజ్యము కాబట్టి అతనికే ఇది లభించగలదు అని ప్రజలందరూ నిశ్చయించుకొని పెద్దలచే ప్రేరేపింపబడిన వారై గోదావరి తీరదేశమున సంతోషముతో శంకనుని చూశారు. శంకణ మహారాజా, నీ రాజ్యము రాజులందరూ నశించడంచే మరలా నీకే ప్రాప్తించింది. దానిని నీవు వచ్చి అనుభవించు అని ఆ పెద్దలందరిచే రాజు ప్రార్థింపబడ్డాడు. శంకరుడును కూడా కాంబోజమను తన రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ సామంతరాజులందరూ అతనిని సింహాసనం మీద కూర్చోబెట్టారు. పవిత్రమైన జలములతో అభిషేకం చేసి రాజ్యాన్ని తిరిగి అతనికి అప్పగించి స్థాపించి స్వస్థానములకు మిగిలిన సామంతరాజులంతా వెళ్ళిపోయారు. శంకనుడు పూర్వం వలె రాజ్యాధిపత్యముని పొంది సుఖాన్ని పొందారు. వెంకటాచలపతి దయతో శంకనుడు ఈ విధంగా నిష్కటంకమగు రాజ్యమును పొంది సుఖించాడు. ఓ తపోధనులారా, మునీంద్రులారా, స్వామి పుష్కరిణీ తీర్థ మాహాత్మ్యమును విన్నారు కదా. ఇది శ్రీ వరాహ పురాణంలో శ్రీ వెంకటాచల మాహాత్మ్యంలో రాజ్యభ్రష్టుడగు శంకణ నృపతికి రాజ్యప్రాప్తిని వర్ణించుట అనేటువంటి ముప్పై ఎనిమిదవ అధ్యాయము సమాప్తము.